నా పేరు శృతి. నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. మాకు నాడు నేడు ప్రోగ్రాంలో చాలా బిల్డింగ్స్ కట్టించారు. చాలా సౌకర్యంగా ఉన్నాయి. అవి అంతకుముందు సరిగ్గా లేవు, ఇప్పుడైతే బాగున్నాయి. రాగి జావలో మాకు ఎక్కువ ఐరన్ కావాలని బెల్లం వేయించారు. ఇంకా ప్రతిసారి మూడు నెలలకు ఒకసారి బ్లడ్ టెస్ట్ అట్లా చేపిస్తున్నారు. ఐరన్ టాబ్లెట్లు ఇస్తున్నారు. మిడ్ డే మీల్లో ఎగ్ చిక్కీ ఇప్పిస్తున్నారు. రోజుకొక ఐటెం చేస్తున్నారు. మాకు డిక్షనరీ అయితే ఇంకా చాలా బాగా ఉపయోగపడుతుంది. మా మేడమ్స్ కానీ సార్స్ కానీ చెప్పే పదాలు మాకు అర్థం కాకపోతే దాంట్లోకి వెళ్ళి చూసుకొని అప్పుడు మేము ఆన్సర్ చేయగలుగుతున్నాము. ఇంకా books, note books, text books అవి చాలా బాగా ఉపయోగపడుతున్నాయి.
నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్నాను. నా పేరు అరవ అక్షయ. మాకు జగన్ మామయ్య ఎన్నో సౌకర్యాలు కల్పించాడు. రూములు బాగా కట్టించాడు. లైట్లు, ఫ్యాన్లు, బెంచీస్ అన్నీ వేపించాడు. ఇప్పుడు కొత్తగా ఐఎఫ్పి ఫెనల్స్ అనే ఒక టీవీ లాగా ఒకటి ఇచ్చి అందరికీ ఆరోగ్యపరంగా కానీ అన్ని బాగోగులు చూసుకునేదానికి బాగా సహాయం చేస్తున్నాడు. పోషకాహారంలో లోపాలు లేకుండా ఎండిఎమ్ అన్నీ బాగా ప్రకటించాడు. చిక్కీలు మరియు మా ఆరోగ్యం ఎలా ఉందో తెలుసుకోవడానికి బ్లడ్ టెస్ట్లు మరియు ఐరన్ టాబ్లెట్స్ కూడా ఇస్తున్నారు. బ్యాగ్స్, జేవికే కిట్ బాగా ఉపయోగపడుతుంది మాకు.